వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అత్యంత అభిమానించే వ్యక్తి, తనకంటూ ఒక ప్రత్యేకతను సాధించుకున్న వ్యక్తి బోరుగడ్డ అనిల్ ప్రస్తుతం అంతా ఉన్నారు. రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీలో చేరుతారంటూ ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం జరుగుతున్న రాష్ట్ర రాజకీయ అంశాల గురించి ఆయన మాటల్లోనే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. సార్, ముందుగా చెప్పండి, వైఎస్ఆర్సీపీలో జగన్ కండువా కప్పుకున్నారంటూ ప్రచారం జరుగుతుంది, ఏం చెప్తారు?
ఎస్, త్వరలోనే, యాజ్ సూన్ యాజ్ పాసిబుల్ నేను కూడా సిద్ధం. జగనన్న కోసం, వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం ఎవరిని ఎదిరించడానికైనా ప్రజల క్షేమార్థమై సంక్షేమ పథకాలు అమలయ్యే పరిస్థితుల్లో గాడి తప్పకుండా ఉండేదానికోసం పార్టీని మళ్ళీ బలోపేతం చేసి ముందుకు తీసుకుపోయే ప్రయత్నంలో జగనన్నకి తోడుగా, జగనన్న చేతి కింద ఒక బరువునై నేను కూడా ఆ బరువుని మోసేదానికి సిద్ధపడ్డాను. త్వరలోనే పార్టీ కండువా జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో కప్పుకొని ఉన్నాను.
షర్మిల గారు ఈరోజు చేస్తున్న విమర్శలు ఏ విధంగా చూస్తారు? అంటే ఏపీసీసీ అధ్యక్షుల నియమన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి పైన చాలా ఘాటుకైతే విమర్శలు చేస్తున్నారు. షర్మిల గారి వెనక ఎవరున్నారని భావిస్తున్నారు?
ఎవరుంటారు? వైఎస్ఆర్టీపీని కట్టగట్టి రాహుల్ గాంధీకి అమ్మేసి చాతగాని పరిస్థితుల్లో తెలంగాణ రాజకీయాన్ని వదిలేసి తెలంగాణ రాజకీయాన్ని ఏపీకి వచ్చింది ఆమె. Sharmila is an arrogant and adamant. ఆమెకి ఆవేశం తప్ప రాజకీయం చేయడం రాదు. 10 మంది కార్యకర్తలను తిప్పుకోలేని షర్మిల గారు, షర్మిల శాస్త్రి గారు ఈ పొద్దు ఆంధ్రప్రదేశ్లో రాజకీయం, ఆంధ్రప్రదేశ్ని పార్లమెంట్లో తలుపులేసి రెండు ముక్కలు చేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజల భవిష్యత్తుని సంకనాగిపించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. మేమందరం గుండెల్లో పెట్టుకొని ప్రేమాప్యాయతలతో ఇప్పటికీ అభిమానంతో గుర్తు చేసుకుంటున్న వ్యక్తి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారి చావు వెనకాల పెద్ద మర్మం దాగుంది. రాజశేఖర రెడ్డి గారిని చంపింది కాంగ్రెస్ పార్టీ అని మేము భావిస్తూ ఉన్నాం. జగనన్నను 16 నెలలు జైల్లో పెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. వైఎస్ కుటుంబాన్ని రోడ్డు మీదకి లాగి ఈడ్చి ఈడ్చి పెట్టిన పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ కాంగ్రెస్ పార్టీని కుక్కలు చించిన ఇస్తరు చేసేసిన మా జగన్ సారు. దేవుడు కూడా శపించాడు, సంకనాకి పోయింది. తల్లి, కొడుకు, కూతురు, రాహుల్ గాంధీ, సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, టోటల్ కాంగ్రెస్ పార్టీని రోడ్డు మీద కూర్చుందా లేదా? తానొకటి తలిస్తే దైవం ఒకటి తలిసిందని జగన్మోహన్ రెడ్డి గారిని ఒంటరి చేయాలనుకున్నారు. కానీ దేవుడు మహాసైన్యం చేశాడు జగన్మోహన్ రెడ్డి గారికి. మేమందరం మహాసైన్యంగా మారాం. సజీవుడైన దేవుని కృప, ప్రజల అండదండలతో జగన్మోహన్ రెడ్డి గారు 2024లో 175 స్థానాలకి 167, 170 స్థానాల్లో విజయదుందుబి మోగించడం ఖాయం. ఎంతమంది శాస్త్రులు వచ్చినా, ఎంతమంది యారగెంట్స్ యాడమెంట్స్ వచ్చినా షర్మిల లాంటి వాళ్ళు ఓడదని చెప్పి చెప్తా ఉన్నా.
రెండు తెలుగు రాష్ట్రాల్లో మీకంటూ ఒక స్థానాన్ని ఏర్పరచుకున్నారు. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు అంటే అంత అభిమానంగా మీరు కొలుస్తారంటే ఏం చెప్తారు?
ఈ స్థానం నాకు ఏర్పాటు చేసింది నా సజీవుడైన దేవుడు. With the blessings of almighty God and with the blessings of Jagananna. Jagananna కోసం పనిచేస్తున్నాను. ఊపిరినంత వరకు జగనన్న కోసమే నిలబడతాను. నా ప్రాణం జగనన్న కోసం, వైఎస్ఆర్సీపీ పార్టీ కోసం. ఎందుకంటే ఈరోజు మళ్ళీ జగన్ ఎందుకు కావాలి, ఎందుకు కావాలని అడుగుతా ఉన్నారు చాలామంది. మళ్ళీ జగన్ ఎందుకు కావాలి నేను చెప్తా. జగన్ కావాలి అవతాతలకి పెన్షన్ ఇచ్చేదానికోసం. జగన్ కావాలి చిన్న బిడ్డలకి మేనమామై చదివిస్తున్నాడు, చిన్నపిల్లలు పౌష్టికాహారాన్ని ఇస్తున్నాడు. జగన్ కావాలి ఒక అక్కకి, అమ్మకి, అవ్వకి రైతు భరోసా, కుటుంబానికి రైతు భరోసా ఇస్తున్నాడు, అమ్మ ఒడి ఇస్తున్నాడు. ఈరోజు 108 అంబులెన్స్ సర్వీసెస్ పెట్టారు, 17 మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాడు, విద్యాదీవెన ఇస్తున్నాడు, వైఎస్ఆర్ ఆసరా ఇస్తున్నాడు. వీటన్నిటి కోసం ఆరోగ్యశ్రీ, CMRF, వీటన్నిటి కోసం మళ్ళీ జగనన్న కావాలి. ఎందుకంటే గత ప్రభుత్వాలు ప్రజల్ని రాబందులు పీక్కుతున్నట్టు పీక్కుతున్నాయి. ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాబందులు, ఈ పెత్తందారుల మధ్యలో నుంచి చీల్చుకొని బయటకు వచ్చి వీళ్ళ మొత్తాన్ని ఆటలు కట్టించి పేద ప్రజల సంక్షేమ పథకాలు, నవరత్నాలు అందిస్తున్నారు. కాబట్టి మళ్ళీ జగనన్న రావాలి.
2 నెలల్లో ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఎన్నికల శంఖారావాన్ని కూడా పూరించారు. సిద్ధమంటూ ఈరోజు ఏలూరు సభలో ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తున్నారు. అసలు ఏం చెప్తారు సార్, జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన మళ్ళీ ఎందుకు కావాలండి?
Yes, he's a man of masses, blessed by the mighty hand of God like a King David. And one thing ఒకటే చెప్పదలుచుకున్నా నేను, జగనన్నకి ప్రజలు, ప్రజలకి జగనన్న మమేకమై ఉన్నారు. ప్రజాప్రతినిధుల్ని బాగా పనిచేస్తే మీరు నాకు ఓటేయండి అని చెప్పి మొనగాడు ఎవరైనా ఉన్నారా? నా ప్రజాప్రతినిధులు మీ మధ్యలోకి వస్తున్నారు, వాళ్ళు మీకు బాగా అనిపిస్తే వాళ్ళకి ఓటేయండి అని చెప్పి మొనగాడు ఎవరు ఉన్నారా రాష్ట్రం, దేశంలో? కానీ ఈవెన్ మోదీ కూడా ఆ గట్స్ లేవని చెప్పి నేను ఒకటే చెప్తున్నా, ఢిల్లీకి పోయి కాళ్ళు పట్టుకునే వాళ్ళని చాలామందిని చూశాను, కానీ నీ ఢిల్లీకి ఏం కావాలని శాసించేవాడిని ఒకడినే చూశాను. సజీవుడాన్ని దేవుడి చేతుల మీదకి ఆశీర్వదింపబడిన వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఏ స్వలాభం లేకుండా ఒక్క రూపాయి జీతం తీసుకుంటా, చాలామందికి తెలియని విషయం, రూపాయి ముఖ్యమంత్రి, తండ్రి రూపాయి డాక్టర్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు రూపాయి ముఖ్యమంత్రి. ఒక్క రూపాయి శాలరీ తీసుకుంటా, తద్మా శాలరీ మొత్తాన్ని సీఎంఆర్ఎఫ్కి ఇస్తా. ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి ఉన్నాడండి ఈరోజు చెప్పండి మీరు? చెప్తా ఉన్నా నేను, మిమ్మల్ని అందరినీ అడుగుతా ఉన్నా, నీ కోసం నా కోసం 16 నెలలు జైల్లో ఉన్నాడు. అతను స్వలాభం ఆలోచించుకున్నాడైతే కాంగ్రెస్ పార్టీతో కుమ్మక్కై ఆ రోజు 2 కేంద్ర మంత్రులు తీసుకొని డబ్బు అందరికి మళ్ళీ చంద్రబాబు నాయుడుకి మళ్ళీ బాగా సంపాదించుకొని ఎక్కడో సిమ్లాలోనో లేకపోతే లండన్లోనో ఫామ్ హౌస్లు గెస్ట్ హౌస్లు కొనుక్కొని అక్కడ కూర్చొని సరదా చేసాడు. 16 నెలలు నీ కోసం నా కోసం జైల్లో ఉన్నాడు. నీకు పెన్షన్ ఇవ్వడానికే 16 నెలలు జైల్లో ఉన్నాడు. నీకు రైతు భరోసా వేయడానికే 16 నెలలు జైల్లో ఉన్నాడు. నీకు అమ్మఒడి ఇవ్వడానికే 16 నెలలు జైల్లో ఉన్నాడు. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ తలుపులు మూసేసి ప్రత్యేక హోదా, ప్రత్యేక రాష్ట్రాన్ని తెలంగాణ రాష్ట్రంగా తలుపులు మూసేసి మనకి బైఫర్కేట్ చేస్తే, రాష్ట్రాన్ని విడగొడితే, జైల్లో కూర్చొని కూడా నీ కోసం నా కోసం మన బిడ్డల కోసం ప్రాణాలకు తెగిచ్చి నిద్రాహారాలు మాని ధర్నా చేసిన పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు తగునాంటా వచ్చింది.
తగునా అంటే వచ్చింది ఊపుకుంటా, ఆమె ఢిల్లీకి పోయింది. ఏడ కూర్చొని ధర్నా చేస్తున్నావు తల్లి నువ్వు షర్మిల గారు? జగనన్నకు సంబంధించిన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించిన ఆంధ్ర భవన్లో కూర్చొని చేస్తున్నావు. నీకు అక్కడ కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన భిక్షే, నీ గన్మెన్లు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన భిక్షే. గన్మెన్లు తీసేసి ఏపీలో తిరిగి చూస్తాం మళ్ళా. గన్మెన్లు తీసేసి ఏపీలో తిరుగు, కుక్కని కొట్టినాడు కొట్టి తరిమేస్తారు నిన్ను. ఆంధ్రప్రదేశ్ ప్రజల మనోభావాలను దెబ్బతీసి వాళ్ళ మనసుల్ని క్షోభ పెట్టి కించపరిచే ప్రయత్నం రెండు రాష్ట్రాలు చేయటం. ఆంధ్రప్రదేశ్కి రాజధానిగా ఉన్న హైదరాబాద్ని పార్లమెంటు తలుపులేసి మూసేసినప్పుడు, నీ వైఎస్ఆర్టీపీ లాంచ్ చేసినప్పుడు, నేను ఈడ పిల్లని కాదు ఆడపిల్లనే, ఆడపిల్ల కాబట్టి ఆడే పిల్ల, ఆడకి పోయిద్ది కాబట్టి ఆడపిల్ల అంటారు అని నువ్వు అన్నావు. తెలంగాణ ఇంటి కోడలకి ఆంధ్రప్రదేశ్లో ఏంది పని? అసలు ఆంధ్ర వాళ్ళకి మాకు సంబంధం లేదు అన్నావు కదా. నా బిడ్డలు నేడే కన్నా, నా కొడుకు నేడే కన్నా అన్నావు. ఏపీలో నీకేం సంబంధం ఉండి వచ్చావుడికి? నువ్వు మొదలే ఏపీకి రావాల్సింది. తెలంగాణకు పోయావు, రాజన్న పేరు పెట్టావు పార్టీకి, వైఎస్ఆర్టీపీ అని పెట్టావు, కట్టకట్టి తీసుకుపోయి రాహుల్ గాంధీ గారికి అమ్మినావు. కార్యకర్తలకు ఏం సమాధానం చెప్తావు? నీకు జెండాలు మోసిన వాళ్ళు, ఫ్లాగులు కట్టిన వాళ్ళు, బ్యానర్లు వేసిన వాళ్ళు వీళ్ళందరికీ చాలా అప్పులు ఉన్నాయంట. ముందు పోయి ఆడిపోయి తీర్చుకో, అప్పులు తీర్చుకోపోయి. అంతేగాని ఈరోజు నీ బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు ఆంధ్రప్రదేశ్లో చల్లవు. జగన్మోహన్ రెడ్డి గారికి తప్పు చేస్తే కుటుంబ సభ్యులైనా బయట వాళ్ళైనా ఒక్కటే. ఆయనకి ప్రజలే ముఖ్యం, వేరే ముఖ్యం కాదు.
సార్, ఇతరత్ర పార్టీల నుంచి కూడా చాలామంది వైసీపీలో చేరుతున్నారు. విజయవాడకి సంబంధించిన కేశవ్ నాని ఎంపీ అనే వ్యక్తి కూడా ఈరోజు మీ పార్టీలో కండువ కప్పుకున్నారు. టీడీపీ నాయకులు కూడా చేరడానికి గల కారణాలు ఏంటి? ఈరోజు టీడీపీ పార్టీ పరిస్థితి ఎట్లా ఉంది?
Sir, TDP party it's I mean like a sinked ship అయిపోయింది. మునిగిపోయే పడవలోకి ఎవడు వెళ్ళడు, ఎందుకు అది మునిగిపోతుంది కాబట్టి. ఇది చంద్రబాబు నాయుడుకి 175 స్థానాల్లో క్యాండిడేట్ల నుంచోబెట్టి వీడు నా క్యాండిడేట్ ఈ కాన్స్టిట్యున్సీలు అని చెప్పి చెప్పే దమ్ము ధైర్యం ఉందా? వాళ్ళిద్దరే కొట్టుకొని చేస్తున్నారు, దత్తపుత్రుడు వాడు కొట్టుకొని చేస్తున్నారు. ఒకడేమో సినిమాలు తీసుకుంటా పార్ట్ టైం రాజకీయాలు చేస్తున్నాడు, వాడితో పొత్తు పెట్టుకున్నాడు ఈడు. ఇప్పుడు కొత్తగా దత్తపుత్రుడికి వచ్చింది. టీడీపీ పార్టీ జనసేన పార్టీని ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఎందుకు లేరు అంటే అభివృద్ధి ప్రజల జీవితాల్లో ఉంది. అభివృద్ధి ఒక 100 అంతస్తులు మేడ కడితే ఆ 100 అంతస్తుల మేడ పక్కన పూరి గుడిసెలు ఉండేది అభివృద్ధి కాదు. మనిషి బతికి బట్టకడటానికి కావాల్సింది ఘర్, రోటీ, మకాన్, కూడు గుడ్డ ఇల్లు కావాలి ముందు. అవన్నీ సమకూరుస్తున్నారు. లోటు బడ్జెట్లో ఉన్న రాష్ట్రాన్ని నైట్ నైట్ పారిపోయి వచ్చి ఓటుకు నోటు కేసులో ఇరుక్కొని ఇక్కడ అమరావతి కడతానని చెప్పి కమరావతిని భ్రమరావతికి చేసి చూపించి డబ్బులు దండుకున్నాడు చంద్రబాబు నాయుడు. ఈరోజు అదే అమరావతిలో లక్షల మందికి ఇల్లు ఇచ్చినోడు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజాక్షేమం కోరేవాడు ఎప్పటికైనా వర్ధిల్లుతారు.
దేవుడు ఆశీస్సులు దండిగా ఉండే మాకు. జగన్మోహన్ రెడ్డి గారే మళ్ళీ 2024 ముఖ్యమంత్రి. ఖచ్చితంగా చెప్తున్నా, రాసి పెట్టుకోండి నా కొడకలారా, 2024 మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ 5 సంవత్సరాలు ఊరుకున్నట్టు మెలకుండా అయితే ఊరుకోం. ప్రతి నా కొడుక్కి తిరిగి ఇచ్చేస్తాం, ఖచ్చితంగా తిరిగి ఇచ్చేస్తాం. సీరియస్గా చెప్తా ఉన్నా.
24 ఎన్నికలకు సంబంధించి టీడీపీ అధికారంలోకి వస్తే 20 లక్షల పైగా ఉద్యోగాలు కల్పిస్తామంటున్నారు. వచ్చేది కూడా టీడీపీ జనసేన కూటమి అంటున్న చంద్రబాబు నాయుడు వ్యాఖ్యల గురించి.
బొచ్చు పీకమని నా కొడుకుని పీక్కోమని, నా కట్టమే కూర్చొని నా కొడుకుని అన్ని పీక్కోమని చెప్పు. ప్రజలు ఎగిరి కాలుతోదన్నారు. రాజమండ్రి జైల్లో దొబ్బితే ఆ కుళ్ళిపోయిన శరీరంతో చెత్త నా కొడుకు ఏం చేయాలో వానికి అర్థం కాక బెయిల్ ఇచ్చేదానికి లేక కొడుకు ఢిల్లీ పారిపోతే సచ్చాడు నా కొడుకు. 45 రోజులు 50 రోజులు జైల్లో పెట్టి సచ్చాడు. వాడాడ గవర్నమెంట్ ఫామ్ చేసేది? స్కాముల్లో ఇరుక్కున్నాడు, రేపమాపు మళ్ళీ జైలుకి పోతాడు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ మీద ఉంది వానిది. ఇప్పుడు వానికే టికానా లేని పరిస్థితుల్లో వాడిని టీడీపీలోనో ఎట నమ్ముతారండి? ఇందాక మీరు అడిగారు టీడీపీలో జాయిన్ అవుతున్నారని. అసలు జగన్మోహన్ రెడ్డి గారు గేట్ ఓపెన్ చేస్తే, క్యాంప్ ఆఫీస్ గేట్ ఓపెన్ చేస్తే ప్రత్యేకంగా ఇప్పుడు ఆయనకున్న ప్రతిపక్ష హోదా కూడా పోయిద్ది. అంటే ఒక మాట చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన భిక్షతో ప్రతిపక్ష హోదాలో ఆ బుల్లెట్ ప్రూఫ్ కాన్వాయ్లో తిరుగుతున్నాడు వాడు. అది కూడా జగనన్న పెట్టిన భిక్షే. దీన్ని ఖచ్చితంగా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు అనేవాడికి 175 స్థానాల్లో క్యాండిడేట్లు పెట్టే దమ్ము సత్తా కూడా లేదని చెప్పి దానికోసం అని చెప్పి అరువు తెచ్చుకుంటా ఉన్నాడు. ప్రజల రక్తాన్ని గ్లాసుల్లో పోసుకొని పిండుకొని తాగిన నరరూప రాక్షసుడు చంద్రబాబు నాయుడు. ప్రజలకి ఏం కావాలి, వాళ్ళకి సంక్షేమం ఇచ్చేదానికి సంక్షేమ పథకాలు తీసుకొచ్చినాడు జగనన్న. దగ్గర దగ్గర 3 లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఆంధ్ర రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలోకి తీసుకొచ్చి పోలవరం కడతా, ఇంకోవైపు ప్రత్యేక హోదా కోసం జగన్మోహన్ రెడ్డి గారు పాటుపడుతూ ఉన్నారు. ఖచ్చితంగా ప్రజల కోసమై ఎంత దాకానా పోయేదానికి రెడీ వైఎస్ఆర్సీపీ పార్టీ సిద్ధంగా ఉంది. జగనన్నతో సిద్ధంగా మేము కూడా ఉన్నామని చెప్పి తెలియజేస్తాం.
ఎన్నికలు 2 నెలల్లో రాబోతున్నాయి. ఆల్రెడీ అభ్యర్థులను కూడా ప్రకటిస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. కానీ టీడీపీ, జనసేన, ఇతర ఇతర పార్టీలు తమ యొక్క అభ్యర్థులు ఎవరంటూ కూడా ఒక క్లారిఫికేషన్ కూడా లేకుండా పోయింది అని చెప్తారు.
రేపొద్దున డిపాజిట్లు కూడా గల్లంతో ఆ 23 సీట్లు కూడా రావని చెప్పి ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు టీడీపీని, జనసేనని. ఒకడికేమో ముగ్గురు పెళ్ళాలు, ఆడికి ఇంకో నాలుగో పెళ్ళం తయారైంది. ఆడేంటి సరదాగా పార్ట్ టైం పాలిటిక్స్ చేస్తూ ఉన్నాడు, డబ్బులు దండుకునే దానికోసం పాలిటిక్స్ చేస్తూ ఉన్నాడు, కొత్త కొత్త కార్లు కొనుక్కున్నాడు, వారాహి అని స్టార్ట్ చేశాడు. అది ఎటుపోయిందో, యాడ తుప్పు పట్టి బొచ్చ అది మూలం పడేసిండ్రో ఎవడికి తెలియదు. అది ఆడి వ్యాన్ ఎట్టా తుప్పు పట్టి పక్కన పడిపోయింది, ఈడు కూడా అట్టాగే తుప్పు పట్టి పక్కన పడిపోయే రోజులు దగ్గరలో ఉండే. జనసేనాని కట్ట కట్టి తీసుకుపోయి చంద్రబాబు నాయుడుకి అమ్మాడా లేదా? వానికున్న ముగ్గురు పిల్లలకి ఎంతమంది పిల్లలు? అసలు ఎలక్షన్లో కంటెస్ట్ చేసేదానికి అతని అర్హత ఉందా లేదా? ముందు అతన్ని నుంచున్న చోట నుంచుని ఆలోచించుకోమని చెప్పండి. ఆంధ్ర రాష్ట్రం అంటేనే సెంటిమెంటు, స్త్రీకి ఎక్కువ విలువిచ్చే, భారతదేశంలో స్త్రీకి ఎక్కువ విలువిచ్చే పరిస్థితులు మంది మన రాష్ట్రం. ఈ రాష్ట్రాన్ని మనం గౌరవించుకోవాలంటే పవన్ కళ్యాణ్ లాంటి కుక్కను కొట్టినట్టు కూడా తరిమేసేయాలి. ఎందుకు? ఆంధ్ర రాష్ట్ర బిడ్డలు బాధపడిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు దాంట్లో.
కాబట్టి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు అనేది అయిపోయింది, చాప్టర్ క్లోజ్. ఏదో నిలబడాలి, మేకపోతు గాంభీర్యం చూపిస్తున్నాడని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం.
సార్ ఫైనల్ చెప్పండి, బోరుగడ్డ అనిల్ అంటే ఒక ఫైర్ బ్రాండ్, కానీ సేవా కార్యక్రమం కూడా చాలా చేసిన సందర్భాలు ఉన్నాయి. ఖచ్చితంగా వచ్చే ఎన్నికల తర్వాత ఎమ్మెల్సీగా చూసే అవకాశం ఉందా? పార్టీ పెద్దలతో కూడా మీకు కొంచెం ఇది కూడా ఉందంటూ ప్రచారం జరుగుతుంది.
ఏమండి, నేను ఏ పార్టీ పదవి కోసం ఆశపడతలేదు. ఫస్ట్ నుంచి జగనన్న కోసం పనిచేస్తున్నా. సెంట్రల్లో నాకున్న శక్తికి మించి సుప్రీంకోర్టులో మంచి 4 కౌన్సిల్స్లో నేను మెంబర్గా, నేషనల్ డైరెక్టర్గా ఉన్నా. All India judicial forum national డైరెక్టర్గా ఉన్నా. మా చిన్నాయనలు ముగ్గురు ఢిల్లీ లెవెల్లో నరేంద్ర మోదీ గారి పేషీలో చాలా స్ట్రాంగ్గా బలమైన ఆఫీసర్స్గా ఉన్నారు. చాలా పెద్ద పొజిషన్లో ఉన్నారు. ఇండియన్ ఫారెన్ సర్వీసెస్ ఒక ఆయన, ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ ఐఏఎస్ ఒక ఆయన, ఇంకొక ఆయన ఐఏఎస్, ఇట్లా ముగ్గురు అంటే దేశాన్ని శాసించే పరిస్థితిలో నా చిన్నాయనలు, నా కుటుంబం ఉంది ఈరోజు. సజీవుడైన దేవుడు మహాకృపతోనే మేము ఇట్లా ఉండం. Without God's grace, without my living God's grace I'm zero. And జగనన్నను చూసి పెరిగాను రాజకీయంగా. చిన్నప్పటి నుంచి కూడా బాగా సన్నిహితమైన ఫ్యామిలీ మాకు. జగన్మోహన్ రెడ్డి గారులో నేను చూసిన రెండే రెండు క్వాలిటీస్ అండి. విశ్వసనీయత, మాట ఇస్తాడు, మాట ఇచ్చిన తర్వాత ఏమైనా సరే వెనక్కి తిరిగే పరిస్థితి ఉండదు. రాజన్న రాజన్న అదే బాటలో, అంతకంటే 100 అడుగులు ముందు ఎక్కువేసి జగనన్న. కాబట్టి బోరుగడ్డ అనిల్ కుమార్ అనేవాడు ఏ రోజు కూడా ఏ పదవికి ఆశపడలా, ఆశపడడు. నాకు కావాల్సింది జగనన్న సంతోషంగా ఉండాలి. వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రజలకి ఒక నమ్మకమై ఉంది కాబట్టి ఆ నమ్మకాన్ని పోగొట్టుకోకుండా ఆ నమ్మకాన్ని నిలిపేదానికోసం బోరుగడ్డ అనిల్ కుమార్ ప్రాణాలు కూడా ఇస్తాడని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఇప్పటికే గవర్నమెంట్ వచ్చి 4.5 సంవత్సరాలు మీకు తెలుసు కదా. నేను ఏ స్టాండ్ మీద ఉన్నాను? సెంట్రల్కి సంబంధించిన పార్టీ మీద ఉన్నా, కేంద్ర మంత్రితో ఉన్నా. నేను ఇప్పుడు వైసీపీలోకి జాయిన్ అవుతున్నా త్వరలో. మరి నేను కూడా చాలా కష్టపడ్డాను పార్టీ కోసం, పార్టీ రావాలని, జగనన్న ముఖ్యమంత్రి అవ్వాలని చెప్పి 2014 నుంచి చాలా కేసులు పెట్టారు చంద్రబాబు నాయుడు, నన్ను లోపలేశారు 2-3 సార్లు, ఇవన్నీ జరిగినాయి. ఏ రోజైనా బోరుగడ్డ అనిల్ కుమార్ ఏ రోజైనా మీడియా ముందుకు వచ్చి ఏదైనా పదవి అడిగాడా? ఈరోజు వైసీపీలో ఉన్న చాలామందే నేను పార్టీలోకి రాకూడదని కోరుకుంటా ఉన్నారు చాలామంది. వాళ్ళందరికీ చెప్తా ఉన్నాను, ఎవరితో నాకు సంబంధం లేదు. Borugadda Anil Kumar only answerable to YS Jaganmohan Reddy garu and Bharatamma, that's it. ఎవడన్నా పెట్టుకునేది డైరెక్ట్ పెట్టుకోవాలి నాతో. నేను ఒకటే చెప్తున్నాను, నేను ఏది ఆశపడి పార్టీలోకి రావట్లేదు. పార్టీ సిద్ధాంతాలు, జగనన్న నవరత్న పథకాలు, మేనిఫెస్టోని చూసి ఇంప్రెస్ అయ్యాను. ఒక దళితుడుగా, ఒక అడ్వకేట్గా ఖచ్చితంగా పార్టీకి ఉపయోగపడతాననే ఉద్దేశంతోనే నేను పార్టీలోకి రావాలి. పేద ప్రజలకి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలకి పల్లెల్లోకి పోయి వాళ్ళకి ఫైనాన్షియల్ గైడెన్స్ ఇచ్చి పార్టీని ఇంకా కొద్దిగా బలోపేతం చేసి జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన అనేది ఒక బ్రాండ్. అది దేవుడు ఆశీర్వదించి ఆయన చేతికి ఇచ్చిన ఈ పరిపాలనను ఇంకా ఆశీర్వదింపబడేటట్లుగా నేను కూడా కొంచెం నా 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 వంతు నేను కృషి చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా వస్తున్నాను తప్పనిచ్చి. ఒకవేళ నాకు పదవులే కావాలనుకుంటే 2019లో జగనన్న ముఖ్యమంత్రి అయిన వెంటనే ఎల్లుంటే నాకేదో క్యాబినెట్ ర్యాంక్ పెట్టి ఏ చైర్మన్ ఇచ్చిండు వాళ్ళు ఖచ్చితంగా క్యాబినెట్ ర్యాంక్, క్యాబినెట్ హోదాలో నేను ఉండేవాడిని ఈ పాటికి. నేను అవన్నీ ఆశపడలేదండి, అవన్నీ ఆశపడలేదు. వైఎస్ఆర్సీపీ గేట్ దగ్గర వాచ్మెన్ లాంటి నేను. వాచ్మెన్ని దాటుకొని లోపలికి ఎవరైనా పోవాలా? నేను ఇప్పటివరకు అట్టాగే ఉన్నా కాసుకొని. నా ఇంటిని నేను కాసుకున్నా. నా ఇంటి పేరు వైఎస్ఆర్సీపీ, పార్టీ నాది. వైఎస్ఆర్సీపీ కుటుంబానికి అనిల్ వాచ్మెన్, అలాగే ఉంటాను నేను. జగనన్న మొహంలో చిరునవ్వు తగ్గకూడదు, భారతమ్మ మొహంలో చిరునవ్వు తగ్గకూడదు, జగనన్న ఎంత కూడా బాధపడకూడదు. దానికోసం అనిల్ చంపడానికి రెడీ, సావడానికి రెడీ.
అంటే వైఎస్ఆర్సీపీ కోసం ఇంతలా మాట్లాడుతున్న మీరు రేపు తెలుగుదేశం, జనసేన వీళ్ళు అధికారంలోకి వస్తే బోరుగడ్డ అనిల్ పరిస్థితి ఏంటంటే?
జీవం నాకు నేనుగా జీవం పోగొట్టుకుంటాను, కానీ ఈ మళ్ళీ బూతులు మాట్లాడు ఈ చెత్త నా కొడుకుల్ని, ఈ 420 నా కొడుకుల దగ్గర వాళ్ళ చేతిలో కనీసం షేక్ హ్యాండ్ ఇచ్చేదానికి కూడా బోరుగడ్డ అనిల్ కుమార్ ఆశపడ్డు. గుర్తుపెట్టుకో, నువ్వు కూడా ఇంకోసారి ప్రశ్న అడగొద్దు, అడిగినావంటే నువ్వు సరిగా పో. Borugadda Anil Kumar belongs to YS Jaganmohan Reddy. అర్థమైందా? నేను ఏ పదవుల కోసం ఆశపడలేదు. చాలామంది చాలా మాట్లాడారు ఇంతకుముందు, జగనన్న అంటే ప్రాణం అది ఇదని. చాలామంది లేరు ఈరోజు. ఒకటే చెప్తున్నా, జగనన్న ఈ భూమి మీద బతుకున్నన్ని రోజులు జగనన్నకి రాంబంటు బోరుగడ్డ అనిల్ కుమార్ రాసి పెట్టుకోండి.